యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు. ఎలా ఉన్నారండి? ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు దేవుడు నాతో మాట్లాడుతున్నారని చెప్పిన వాక్యాలను బట్టి, దేవుడు మమ్మల్ని ఆదరిస్తున్నారని మా చేస్తున్న ఫోన్ కాల్స్ బట్టి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావంలో దేవునికే చెల్లును గాక. ఈ యొక్క వారం కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ఈ యొక్క వారంలో వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ, నీ సన్నిధి మా మధ్యలో ఉంచయ్యా. ఆశ్చర్యకరుడా, నీ గొప్ప కృపను అనుగ్రహించి సర్వశక్తిమంతుడా, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో ప్రభా, నీ సన్నిధిని అనుభవించి తండ్రి యేసయ్య, ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడండి. నీ యొక్క ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకోనండి. సర్వశక్తిమంతుడా, నా మాటలు కాదయ్యా, నువ్వు ఏదైతే మాటలు ఉంచావో నీ బిడ్డల కోసం ప్రభా, ఆ మాటలు పలకడానికి నీ యొక్క ఆత్మశక్తితో నన్ను నింపయ్యా. మా అందరితో నువ్వే మాట్లాడి ప్రతి ఒక్కరూ నీ సన్నిధిని అనుభవించడానికి మాకు సహాయం దయచేసి నీ ఆత్మతో మమ్మల్ని నింపగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా యోబు గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనం. యోబు గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనం. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము. మరొకసారి చదువుకుందామండి. యోబు గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనం. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు నీకు అన్యాయము చేయలేదు.
దేవుడు నీకు అన్యాయము చేయలేదు. మనము యోబు గురించి మనం చూచినట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలోనే యోబు యథార్థవంతుడును నీతిమంతుడై ఉండి దేవుడి యందు భయభక్తులు గలవాడై చెడుతనమును విసర్జించిన వాడు అని ఉంటుందండి. అంత గొప్పగా యోబు గురించి ఒక ఇంట్రడక్షన్, ఒక పరిచయం ఉన్న యోబుకి ఒకే రోజులో సమస్తము కోల్పోవాల్సి వచ్చింది. తన యొక్క ఆస్తి, ఆ యొక్క కాలంలో ఆస్తి అంటే గొర్రెలను, మేకలను, గాడిదలను, వాటన్నిటినీ కోల్పోవాల్సి వచ్చింది. తన పిల్లల్ని కూడా యోబు ఒకే రోజులో సమస్తాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఆ సమస్తాన్ని కోల్పోతున్నప్పుడు దేవుడు యోబు విషయంలో అన్యాయం చేశారా అండి? మనం కూడా కదా కష్టాల మీద కష్టాలు వస్తున్నప్పుడు, శ్రమల మీద శ్రమలు వస్తున్నప్పుడు, ఒక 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 కష్టం పోయిన తర్వాత ఇంకొక కష్టాన్ని మనం ఎదుర్కొంటా ఉన్నప్పుడు, ఒక యొక్క కన్నీరు పోయిన తర్వాత ఈ యొక్క కష్టం పోయింది, ఈ యొక్క బాధను నేను మర్చిపోతున్నాను అనుకుంటున్న సమయంలోనే వేరొక బాధను జరుగుతున్నప్పుడు దేవుడు ఉన్నాడే అయినా కూడా ఇలా జరుగుతుంది ఏంటి అని అనుకుంటున్న మన జీవితాల్లో దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నారు. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. నా జీవితం అన్యాయం అయిపోయిందే ఏంటిలా దేవుణ్ణి అనుకుంటున్నావేమో. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. దేవుడు అసలు ఏ విషయాలలో అన్యాయం చేస్తారని మనం అనుకుంటామో మూడు విషయాల్లో ఈ రోజు మనం నేర్చుకుందామండి. మనం మొట్టమొదటిగా వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే దేవుడు అన్యాయము చేయుట అసంభవము. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు, నేను దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు. మనము దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, దేవుణ్ణి తెలుసుకోక ముందు క్రైస్తవులుగా ఉన్నా నిజంగా ఆయన శక్తిని, ఆయన గొప్పతనాన్ని తెలుసుకోక ముందు మన జీవితం ఎలా ఉందో, ఆయన గొప్పతనాన్ని, ఆయన శక్తిని, ఆయనే నా సర్వస్వం, ఆయనే నా దిక్కు అనుకున్న తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది అంటే మనం ఏమనుకుంటామంటే, నిజంగా నేను ఆయన శక్తిని తెలుసుకున్న తర్వాత నాకు ఇంకా కష్టాలు ఎక్కువయ్యాయి, నాకు ఇంకా కష్టాలు, బాధలు, కన్నీరు ఇంకా ఎక్కువైంది, ఇంకా అర్థం కాని స్థితి, నా స్థితి ఇంకా దీన స్థితిలోనికి వెళ్ళిపోయింది అని మనం నోటి మాట ద్వారా చెప్పకపోయినా మన హృదయంలో ఒక్కసారన్నా అనుకొని ఉంటాం కదా అండి. మన హృదయంలో ఒక్కసారన్నా మనం అనుకొని ఉంటాం, ఎందుకు దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నా జీవితంలో ఎందుకు నా జీవితం ఈ విధంగా అయింది అని అనుకొని ఉంటాం. మరలా ఇంకేమనుకుంటామో తెలుసా?
నాకంటే లోబడని, నాకంటే భయభక్తులు లేకుండా ఉండని, నాకంటే దేవుడికి విలువివ్వని వారి జీవితాలు బహుగా ఆశీర్వదింపబడుతున్నాయి. నా కళ్ళెదుటే వారు సంతోషంగా ఉంటున్నారు, వాళ్ళు ఎంతగానో సంతోషంగా ఉంటున్నారు. దేవుడు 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 అని నేను దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నాకు ఇంకా ఎందుకు ఇన్ని కష్టాలు, ఇంకా నేను ఆశీర్వాదం పొందుకోవటం లేదు ఏమిటి అని అనుకుంటున్నావా? అప్పుడు మనము ఆ యొక్క ప్రశ్న అనేది మనల్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుందో తెలుసా అండి? దేవుడు నాకు అన్యాయం చేస్తున్నారు, ఆయన కోసం నేను ఎన్నో కోల్పోయాను, ఆయన కోసం ఎన్నో వాటిని నేను విడిచిపెట్టేశాను, ఆయన కోసం నా బంధువులను కూడా దూరం పెట్టేశాను, ఆయన కోసం నేను ఎంతో మంది చేత మాట పడాల్సి వస్తుంది, ఆయన కోసం నేను ఎంతో త్యాగం చేశాను, ఆయన కోసం నన్ను నేను పూర్తిగా మార్చుకున్నాను, అయినా కూడా దేవుడు నాకు అన్యాయం చేశారా అని అనిపిస్తా ఉంటది. దావీదుని దేవుడు అభిషేకించినప్పుడు, సౌలు దావీదుని దేవుడు చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నప్పుడు, మనం దావీదు జీవితాన్ని చూస్తా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే చాలా చక్కగా ఉందండి దావీదు జీవితం. ఒక గొర్రెల కాపరిగా దేవుణ్ణి స్తుతిస్తూ ఎన్నో కీర్తనలు పాడుతూ చూస్తా ఉన్నారు. కానీ ఎప్పుడైతే దావీదుని దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేల్ ప్రజల మీద సౌలు తర్వాత రాజుగా అభిషేకించాడో, సమూయేలు చేత అభిషేకించాడో, దావీదు యొక్క స్థితి ఇంకా దీన స్థితిలోనికి వెళ్ళిపోయింది. అప్పుడు పూర్వం దావీదు స్థితి ఎలా ఉండేదా అంటే, ఒక విలువ లేదు, ఇంటిలో ఒక చివరి వాడు, వాళ్ళ యొక్క అన్నయ్య వాళ్ళు కూడా, వాళ్ళ యొక్క అన్నయ్య వాళ్ళు కూడా తనకి విలువ ఇవ్వలేదు. ఆ స్థితిలో ఉన్నా కూడా దావీదు జీవితం బాగానే ఉంది గొర్రెల కాపరిలుగా. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి ఇంకా ఇంకా దేవుని ప్రణాళికలోనికి దావీదు వచ్చాడో ప్రాణ భయం కలిగిందండి సౌలు ద్వారా. సౌలు విషపు చూపు దావీదు మీద ఉంది, విషపు చూపు చూడడం మొదలు పెట్టాడని మనం చూస్తాం. గొల్యాతుని చంపిన తర్వాత ఇంకా దీన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు గొర్రెల కాపరిగా ఉంటూ ఎవరు విలువిచ్చినా ఇవ్వకపోయినా ఇంటికొచ్చి తినడం పడుకోవడం అలా చేస్తా ఉండేవాడేమో దావీదు. కానీ ఆ ఎప్పుడైతే ఆ యొక్క ఆ అభిషేకం పొందుకున్న తర్వాత, రాజుగా అభిషేకం పొందుకున్న తర్వాత ఏం జరిగిందో తెలుసా అండి? ఇంకా దీన స్థితి అయిపోయి కనీసం తను తన దేశంలో తన ఇంటిలో ఉండకుండా అడవులలో గృహాలలో ఎక్కడో ఆ యొక్క ఆకలి తీర్చుకోవడం కోసం ఎవరినో ఆహారం అడుగుతా ఉండడం, ఇంకా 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 దావీదు స్థితి దీనంగా అయిపోయిందండి. దేవుడు దావీదును అన్యాయం చేశారా అండి? ఒక మంచిగా ఉన్న స్థితి నుంచి ఇంకా దీన స్థితికి వెళ్ళిపోయారు. ఒక రాజు దగ్గరకు వచ్చి తన తన్ని కాపాడుకోవడం కోసం ఒక పిచ్చివాడుగా ఆ యొక్క యాక్షన్ చేయాల్సి, నటించాల్సి వచ్చింది. అంత దీన స్థితిలో ఆకలి అవుతున్నప్పుడు ఆ యొక్క గుడారంలో ఉన్న సన్నిధి రొట్టెలు తినడం కోసం అడగాల్సి వచ్చింది. అంతగా దీన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. దేవుడి యొక్క ప్రణాళికలో ఉండి కూడా అంత దీన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అన్యాయం చేశారా అండి దేవుడు? మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, ఏంటో తెలుసా? ఏంటి అంటే మనం ఇంకా దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత నీ నా కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అంటే ఏంటో తెలుసా ఒక అర్థం? మనము ఒక చెట్టుని మనం చూసినట్లయితే అండి, ఆ చెట్టుని ఆ చిన్న మొక్కగా ఉన్నప్పుడు తీసివేయడం, వేర్లతో సహా తీసివేయడం చాలా ఈజీగా, చాలా సులభంగా మనం తీసేయచ్చు. కానీ నువ్వు ఎప్పుడైతే ఒక మహావృక్షాన్ని నువ్వు అంత ఈజీగా ఒక చిన్న మొక్కను తీసేసినట్లుగా తీసేవో, దేవుడు నిన్ను వేరు తన్ని లోపల నేలలో వేరు తన్ని అది ఎలాగైతే వేర్లు దాన్ని ఆ యొక్క కొంత దూరం వెళ్ళి విస్తరిస్తాయో ఆ విధంగా ఆ కష్టాలలో, ఆ బాధల్లో, కష్టాల మీద కష్టాలు దేవుడు తీసుకొచ్చి ఏం చేస్తున్నారో తెలుసా? నిన్ను ఒక మహావృక్షంగా చేయాలని సిద్ధపరుస్తా ఉన్నాడు. ఇంకొక గొప్ప విషయం మనం ఒక్కటి మర్చిపోకూడదండి. ఏంటో తెలుసా అండి? మనము దేవుణ్ణి ఇంకా ఇంకా ఆయన ప్రణాళికలోనికి వచ్చిన తర్వాత, ఆయన్ని తెలుసుకున్న తర్వాత ఏం జరుగుతుంది అంటే, మనము ఇంకా ఇంకా ఆయన ప్రణాళికలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా శ్రమలు పడతాం. కానీ ఆ శ్రమలు కొంతకాలమే, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం ఏదైతే ఆయన ప్రణాళికలో ఆయన ఇంకా మనల్ని ఎందుకోసం బ్రతికిస్తున్నాడో ఆ ప్రణాళికలో మనం ఉంటా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆ యొక్క ఆశీర్వాదం పొందుకునేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. మనం శ్రమలు తక్కువ కాలం ఉంటాయి, కానీ ఆశీర్వాదం ఎక్కువగా ఉంటుంది. దావీదు కొన్ని సంవత్సరాలు మాత్రమే సౌలు నుంచి ప్రాణ భయంతో అటు ఇటు ఇటు అటు తిరిగాడండి. కానీ 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని పరిపాలించాడు. మనం కూడా అండి, మనం కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే, అయ్యో దేవుడు నన్ను అన్యాయం చేశాడేమో, దేవుణ్ణి ఇంకా ఇంకా హత్తుకుంటా ఉంటే కొంతమంది అంటారండి, నాకు చాలా బాధేస్తా ఉంటది, అమ్మా నేను ప్రార్థన చేస్తా ఉంటే, వాక్యాన్ని చదువుతా ఉంటే నాకు ఇంకా కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అమ్మా, ఇంకా నా బిడ్డలు తిరగబడుతున్నారు, ఇంకా నా భర్త నన్ను ఇంకా ఎక్కువగా కొడతా ఉన్నాడు, నా పరిస్థితులన్నీ తారుమారైపోతున్నాయి. అది కాదండి, నిన్ను మహావృక్షంగా చేయడం కోసం నీ వేరులు ఇంకా దేవుడిలో హత్తుకొని వేరు కట్టి ఆయనలో ఫలించడం కోసం నిన్ను దేవుడు ఇంకా సిద్ధపరుస్తున్నాడు. ఇంకా దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు అనుకుంటున్నావేమో, ఆ యొక్క కష్టాలు అనుకుంటూ దేవుడు నాకు అన్యాయం చేశారా అన్న తలంపులోనికి నువ్వు వెళ్తున్నావేమో. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు, నిన్ను నేను ఆశీర్వాదం కోసం సిద్ధపరుస్తున్నాను.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుడు నిన్ను అన్యాయం చేయలేదు. మన మొట్టమొదటిగా పాయింట్ మనం చూచినట్లయితే దేవుణ్ణి కలిగి ఉండి కూడా మనం ఎందుకు ఇన్ని కష్టాలు. రెండవదిగా చూచినట్లయితే హృదయమంతా ప్రశ్నలే. అవును కదండి, రెండవదిగా హృదయమంతా మనకి ప్రశ్నలే ఉంటాయి. మనము ఆ యొక్క దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత కూడా మన కష్టాలలో, మన అర్థం కాని స్థితిలో మన హృదయంలో ఏముంటాయండి? ప్రభా అంతా నీ చిత్తమే అని అంటామా? 1000లో ఒక ఒక్కరు కూడా ఒక్కరు అంటారేమో, ఒక కొన్ని లక్ష మందిలో ఒక కొన్ని వందల మంది అంటారేమో, కొన్ని కోట్ల మందిలో అంతా నీ చిత్తమే అని కొన్ని వందల మంది అంటారేమో. కానీ ఎక్కువ శాతం మనం ఏమంటామండి? ఎలా ఉంటాయి మన హృదయాలు? దేవుణ్ణి స్తుతిస్తా ఉంటాయా? ఏముంటాయి తెలుసా? ఆ హృదయంలో అన్ని ప్రశ్నలతో నిండి ఉంటాం, ప్రశ్నలతో నిండి ఉంటాం. ఎప్పుడు ప్రభా నా ఆశీర్వాదం, ఎప్పుడయ్యా, ఏంటి ప్రభా, నిన్ను తెలుసుకున్న తర్వాత కూడా ఇన్ని కష్టాలేంటయ్యా, ఇన్ని సమస్యలేంటయ్యా, నా పరిస్థితి బాగలేదయ్యా, నాకన్నా తక్కువగా నిన్ను వెంబడించేవారు, నిన్ను నీ మాట వినని వారు ఎంతో ఆనందంగా సంతోషంగా వారి జీవితాల్లో, వారి యొక్క పిల్లల జీవితాల్లో చాలా సంతోషంగా ఉన్నాయ్యా, త్వరగా ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు ప్రభా, నా కుటుంబం నా బిడ్డల స్థితి ఏంటి ప్రభా అని ఎన్నో ప్రశ్నలుంటాయి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎక్కడా దొరకదండి. ఈ యొక్క సమయంలో ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎక్కడా దొరకదు. అబ్రహామును మనం చూచినట్లయితే ఆది కాండము 12వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముని ఒక వాగ్దానంతో, హారాను నుంచి ఒక వాగ్దానంతో నడిపిస్తారండి. ఏంటంటే సమస్తమైన భూజనులు నీ ద్వారా ఆశీర్వదింపబడతారు, నీ సంతానం ద్వారా ఆశీర్వదింపబడతారు. 75 సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహామునికి ఆ వాగ్దానం ఇచ్చి నడిపించారండి, నడిపించారు. అనేకమైన ప్రాంతాలు అబ్రహాము వెళ్ళారు, హారాను వెళ్ళారు, బేతేలు వెళ్ళారు, కనాను వెళ్ళారు, ఐగుప్తుకు వెళ్ళారు, తరువాత బేతేలుకు వచ్చారు, హెబ్రోనుకు వచ్చారు. అప్పటికే అబ్రహాముకు 99 సంవత్సరాలు వచ్చాయి. 99 సంవత్సరాలు వచ్చాయి. ఎప్పుడో 75 సంవత్సరాలు అప్పుడు ఒక వాగ్దానాన్ని దేవుడిచ్చాడే, ఆ వాగ్దానం నెరవేరడానికి ఎటువంటి ఆస్కారం లేని పరిస్థితి గుండా అబ్రహాం వెళ్ళాడు. నా వాగ్దాన పుత్రుడు ఎవరు, ఇష్మాయేలా ఎవరు అన్న ప్రశ్నలోనికి వెళ్ళాడు. కానీ 99 సంవత్సరాల వయసులో, ఆదికాండం 17వ అధ్యాయంలో 99 సంవత్సరాల వయసులో మరలా దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముకి మరలా గుర్తు చేస్తున్నాడు, నేను నీ యొక్క భార్య అయిన శారకు గర్భఫలాన్ని అనుగ్రహిస్తాను అన్నప్పుడు ఒక్కసారి 17వ అధ్యాయము 17వ వచనం మనం చూద్దామండి. ఆది కాండము 17వ అధ్యాయము 17వ వచనం.
అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేళ్ల వానికి సంతానము కలుగున, 90 ఏండ్ల సారా కనునా అని తన మనసులో అనుకొనెను. చూసారా అండి? అప్పుడు అబ్రహాము 99 సంవత్సరాల తర్వాత 24 సంవత్సరాల నుండి తనలో ఎన్నో ప్రశ్నలు, ఆ ప్రశ్నలను మరలా గుర్తు చేసుకుంటూ నూరేళ్ల అబ్రహాముకి సంతానము కలుగునా, 90 ఏండ్ల సారా కనునా అని తన మనసులో అనుకుంటున్నాడంట అబ్రహాము. చూసారా అండి? తన మనసులో అనుకుంటున్నాడంట. మనకి కూడా మన యొక్క వాగ్దానాలు, మన జీవితాలు ఎంతో గొప్పగా మొదలవుతాయండి దేవుణ్ణిలో. ఎంతో గొప్పగా ఉంటాయి. మనకు గొప్ప గొప్ప వాగ్దానాలను మనం కలిగి ఉంటాం. గొప్పగా దేవుళ్ళో నిలబడతావు, దేవుడి కార్యాలు జరుగుతాయి నీ జీవితంలో, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు అంటావు. కానీ మనం వెళ్తా ఉన్నప్పుడు, ఆ యొక్క వాగ్దానాన్ని పట్టుకొని వెళ్తా ఉన్నప్పుడు ఒక్కటి కాదు కదా, ఒక 1% కాదు కదా, కనీసం 0% కూడా మనకి ఎక్కడా కనిపించదు. అసలు ఏమన్నా ఉందా సూచన? ఏమన్నా ఉందా ప్రభా, నేను ఇంకా ఏమన్నా చేస్తానా? ఆ వాగ్దాన నెరవేర్పుకి ఏమన్నా ఆస్కారం ఉందా అని అనుకుంటాం. ఇప్పుడు ఒక్క ప్రశ్న వేస్తానండి. ఆ మనసులో అబ్రహాము అనుకున్న ప్రశ్నను ఏమని అనుకున్నాడండి ప్రశ్న? ఆ 99 ఏళ్ల అబ్రహాముకి సంతానము కలుగునా, 90 ఏండ్ల సారా కనునా అని తన మనసులో అనుకున్న ప్రశ్నను దేవుడు సమాధానం ఇచ్చాడా లేదా అండి? దేవుడు సమాధానం ఇచ్చాడా లేదా అండి? ఆ యొక్క వెయిటింగ్ లో, ఆ యొక్క అర్థం కాని స్థితిలో, ఆ యొక్క హృదయం నిండా ప్రశ్నలతో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముకి సమాధానం ఇచ్చాడా లేదా? మనం కూడా ఆ స్థితిలో వెళ్తున్నప్పుడు మన హృదయంలో అనేకమైన ప్రశ్నలు, ఒక 4 ప్రశ్నలు, ఒక 5 ప్రశ్నలు ఈ లోకంలో ఎవ్వరూ తీర్చలేరండి ఆ ప్రశ్నలని. ఈ లోకంలో ఆ ప్రశ్నలని ఎవ్వరూ తీర్చలేరు. ఆ ప్రశ్నలు తీర్చగలిగిన సమయం వచ్చినప్పుడు దేవుడే పరిపూర్ణంగా ఆ ప్రశ్నకు సమాధానం నీకు నాకు ఇస్తారు. అప్పటి వరకు మనం ఏం చేయాలో తెలుసా? ఏం చేయాలో తెలుసా? ఈ యొక్క సమయంలో, ఈ యొక్క ప్రశ్నలన్నిటిలో మనం ఆ విధంగానే దేవుడి వైపు నడుస్తా ఉన్నప్పుడు అప్పుడు మనకు ఆ యొక్క ప్రశ్నలలోని దేవుడు మనల్ని ఎలా పోషిస్తున్నారో, ఎలా కాపాడుతా ఉన్నారో, ఎలా అందరి ముందు ఎలా ఏ విధంగా ఆరోగ్యాన్ని కాపాడుతా ఉన్నారో, ఎలా మన కుటుంబాన్ని సిద్ధపరుస్తా ఉన్నారో మనం చూచినప్పుడు అదే అండి ఒక సూచన. మన వాగ్దానాన్ని పొందుకోవడానికి దేవుడు మన కుటుంబాన్ని, మన జీవితాన్ని సిద్ధపరుస్తున్నాడని. ఆ యొక్క అబ్రహాము హారానులో 75 సంవత్సరాల వయసులో వెళ్ళాడండి. 99 సంవత్సరాల వరకు తనకి ఆ దేవుడు చెప్తారండి, నీ యొక్క తండ్రి ఇంటిని, నీ యొక్క బంధువులను, నీ దేశాన్ని వదులు. అంటే నాన్నవారు అబ్రహాముకి ఎవ్వరూ లేరు. లోతు ఉన్నాడు, కానీ కొన్ని ప్రాంతాలు వెళ్ళిన తర్వాత వారు వేరైపోయారు. కానీ అబ్రహాము ఒక్కడే ఉన్నాడు. ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఏంటి ప్రభా, నీ యొక్క వాగ్దానాన్ని పొందుకొని తెలియని దేశాలన్నీ తిరుగుతున్నానయ్యా, ఇలా ఇక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు అంటే వెళ్తున్నాను ప్రభా, ఏదయ్యా వాగ్దానం? మనం ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళకపోయినా సంవత్సరాలు సంవత్సరాలు మన జీవితాల్లో గడిచిపోతా ఉన్నాయేమో. సంవత్సరాలు సంవత్సరాలు, అయ్యో అప్పుడే నూతన సంవత్సరంలో నెల అయిపోతుంది, చివరి వారంలోనికి వచ్చేసానే అని అనుకుంటా ఉన్నావేమో. ఒక్కటి ఎన్నో ప్రశ్నలతో నీ హృదయం నింపబడిందేమో. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. కానీ ఒక సమయం వస్తుంది. ఆ సమయం కోసమే దేవుడు ఒక అర్థం కాని స్థితిలో ఏంటి ఈ యొక్క కాలంలో కూడా ఎలా నిలబడుతున్నాను, కానీ దేవుడు నిన్ను నిలబెడుతున్నప్పుడు అదే ఒక సూచన. ఏంటో తెలుసా? ఏంటి అంటే ఆ వాగ్దానాన్ని నువ్వు వినడమే కాదు, కళ్ళారా అనుభవించేటట్లు చేయడం కోసం దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తున్నాడని నువ్వెప్పుడు మర్చిపోకూడదు. మన హృదయం అంతా ప్రశ్నలు ఉన్నప్పుడు ఏమీ కాదండి, ఎవరి దగ్గరకో వెళ్ళి ఇలా జరుగుతుంది ఏంటి, ఇదేంటి, అదేంటి, అన్యాయం చేసేసాడా దేవుడు? ఒక్కటి గుర్తు పెట్టుకోవాలండి, ఆయన అన్యాయం చేయుట అసంభవం. ఆయన అన్యాయం చేయడు. ఆ ప్రశ్నలన్నిటితో అవిశ్వాసంలోనికి వెళ్లకుండా ఏం అర్థం కాకపోయినా నిన్నే నేను హత్తుకుంటానయ్యా. నువ్వు ఎలా అయితే ఒక ప్రశ్నగా ఉన్న అబ్రహాము జీవితాన్ని సమాధానం ఇచ్చావో నా జీవితానికి కూడా సమాధానం ఇస్తావని ఆయన వైపు చూడగలిగితే దేవుడు మనల్ని వదలడండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు నిన్ను అన్యాయము చేయలేదు. మొట్టమొదటిగా దేవుని కలిగి ఉన్నా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు? రెండవదిగా మనం చూచినట్లయితే హృదయం నిండా ప్రశ్నలే. మూడవదిగా మనం చూస్తాము, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, కానీ ఆయన సమయంలో, నీ యొక్క సమయంలో కాదు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి, కానీ మన సమయంలో కాదు, కానీ ఆయన సమయంలో. మనం అనుకుంటాం, ఈ కష్టాల మీద కష్టాలు చూసినప్పుడు, ఈ బాధల మీద బాధలు చూసినప్పుడు, ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు, సంవత్సరాలు సంవత్సరాలు గతించిపోతా ఉన్నప్పుడు మనకు అనిపిస్తది, ఇంకా ఎప్పుడయ్యా ఆశీర్వాదం, ఎప్పుడయ్యా నేను సంతోషించేది, ఎప్పుడయ్యా నేను ఆనందించేది, ఎప్పుడయ్యా నువ్వు ఇచ్చే ఆశీర్వాదం నేను అనుభవించేది అని అనుకుంటాం. నువ్వు దేవుణ్ణి తొందర పెట్టొచ్చేమో, కానీ ఆయన సమయంలో ఆశీర్వదింపబడితే ఒక గొప్ప మేలుని చూస్తాం. ఒకసారి ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మనం చూద్దామండి, యోసేపు జీవితాన్ని. యోసేపు ఆ యొక్క జైల్లో ఉన్నప్పుడు అక్కడికి రాజు యొక్క పానదాయకుడు, భక్షకారుడు ఇద్దరు వస్తారండి. వారితో యోసేపు ఆ యొక్క జైల్లో ఉంటున్నప్పుడు వారిద్దరికీ కూడా కలలు వస్తాయి. కలలు వచ్చినప్పుడు పానదాయకుడికి ఆ యొక్క యోసేపు ఆ కల అర్థం చెప్పి ఏం చెప్తాడో తెలుసా అండి? కల అర్థం చెప్పడం ఇదంతా మనకు తెలుసు కాబట్టి నేను త్వరగా చెప్తున్నాను. కల అర్థం చెప్పి ఏమంటాడో తెలుసా అండి యోసేపు? ఒక్కసారి చూద్దామండి. ఆది కాండము 40వ అధ్యాయము, ఆది కాండము 40వ అధ్యాయము 13, 14, 15 వచనాలు. ఆది కాండము 40వ అధ్యాయము 13, 14, 15 వచనాలు. ఇంకా 3 దినములోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును. నీవు అతని పానదాయకుడివై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని నీ చేతికి అప్పగించును. కాబట్టి నీకు క్షేమము కలుగునప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా యందు కనికరించి ఫరోతో నన్ను గురించి మాటలాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటకు రప్పించుము. ఏలయనగా నేను హెబ్రీల దేశంలో నుండి దొంగలింపబడితిని, అది నిశ్చయము. మరి ఈ చెరసాల్లో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేను ఏమీయూ చేయలేదని అతనితో చెప్పాను. ఆ పానదాయకుడికి అర్థం చెప్పేసిన తర్వాత యోసేపు ఏమంటున్నాడో తెలుసా అండి? నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా, ఒక్కసారి రాజు గురించి చెప్పయ్యా, నన్ను బయటకు రప్పించయ్యా అని ఆయన అడుగుతా ఉన్నాడు. ఆయన హ్యాపీగా బయటకు వెళ్ళిపోయాడండి. పానదాయకుడు చాలా సంతోషంగా వెళ్ళిపోయాడు. 2 సంవత్సరాలు మర్చిపోయాడండి యోసేపుని. 2 సంవత్సరాలు యోసేపుని మర్చిపోయాడు. మర్చిపోయిన తర్వాత మరలా ఫరోకి కల వచ్చినప్పుడు ఆ కల అర్థం అక్కడ ఎవ్వరూ చెప్పకపోతే మరలా 2 సంవత్సరాల తర్వాత పానదాయకుడికి యోసేపు గురించి దేవుడే జ్ఞాపకం చేసుకొచ్చి అప్పుడు యోసేపును ఆ చెరసాల నుంచి బయటకు తీసుకొచ్చి ఆ ఫరో యొక్క కలను యోసేపు చేత దేవుడు చెప్పించాడండి. ఆ చెప్పించిన తర్వాత ఏం జరిగింది? యోసేపు ఆ యొక్క కల అర్థం చెప్పిన తర్వాత యోసేపుని ఆ యొక్క ఫరో ప్రధానిగా నియమిస్తాడు. అక్కడ కరువు వస్తుంది అని చెప్పినప్పుడు ప్రధానిగా నియమించినప్పుడు అక్కడ ఒక వాక్యం ఉంటుందండి, ఏంటో తెలుసా? మనం చూద్దామండి. కాండము 41వ అధ్యాయము 57వ వచనం. ఆది కాండము 41వ అధ్యాయము 57వ వచనం. మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపునొద్ద నా ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి. చూసారా అండి? అక్కడ యోసేపు అడిగాడు, నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు రాజు గురించి నా గురించి చెప్పి బయటకు తీసుకురా. అక్కడ ఆశించాడు, నేను బయటికి రావాలి, ఇంకా ఎన్ని రోజులు ఈ కష్టాలు, తెలియని తప్పుకి జైల్లో ఉన్నానే, ఇన్ని రోజులు ఈ కష్టాలు, నన్ను జ్ఞాపకం చేసుకోని ఆశించాడు. ఏదో చేసేస్తాడని ఆశించుంటాడు. రెండేళ్ల వరకు జ్ఞాపకం లేదండి, అసలు మర్చిపోయాడండి పానదాయకుడు. మరలా 2 సంవత్సరాల తర్వాత జ్ఞాపకం చేసిన తర్వాత కరెక్ట్ టైంలో దేవుడు బయటకు తీసుకొచ్చి ఒక ప్రధానిగా చేసిన తర్వాత దేవుని తర్వాత సమస్తమైన జనులు ఎవరి ద్వారా ఆహారం తిన్నారంటే దేవుని తర్వాత యోసేపు ద్వారానే సమస్తమైన దేశం వాళ్ళు ఆహారాన్ని తిన్నారండి.
చూసారా, దేవుడు ఆశీర్వదిస్తాడండి. ఎప్పుడో తెలుసా ప్రభా, ఎప్పుడు ఆశీర్వాదం, ఎప్పుడు ఆశీర్వాదం అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ప్రభా నువ్వు ఆశీర్వదిస్తావు, కానీ నా సమయంలో కాదయ్యా, నీ సమయంలో దేవుడి యొక్క ఆశీర్వాదంతో మనం ఆయన సమయంలో ఆశీర్వాదాన్ని మనం పొందుకున్నట్లయితే మనం ఆశీర్వదింపబడమే కాదు, అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. ఇప్పుడు చెప్పండి, దేవుడు మనల్ని అన్యాయం చేస్తారా? ఒక్కటి గుర్తుపెట్టుకుందామా అండి, నువ్వు నేను పుట్టక ముందే దేవుడు మనము చనిపోయిన తర్వాత ఎక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని, యుగ యుగాలు అక్కడ నాశనం అయిపోతాము, అక్కడే ఉంటాము అని నీ కోసం నా కోసం మరణించి పరలోకాన్ని సిద్ధపరుస్తున్నారండి. అంత గొప్ప ప్రేమ కలిగిన దేవుడు ఈ లోకంలో మనం ఉంటా ఉన్నప్పుడు కన్నీటితో, బాధలతో, కష్టాల మీద కష్టాలు పడుతూ, బాధపడుతూ, అందరి చేత చేతులెత్తి ఏం చేశాడు మీ దేవుడు అని చెప్పించుకుంటున్న స్థితిలో కన్నీటిలో ఉంటే దేవుడు మనల్ని అన్యాయం చేసి ఊరుకుంటాడా అండి? తగిన సమయంలో మనల్ని హెచ్చించి అనేక మందికి మనస్సాక్ష్యం ద్వారా ఆదరణ కలిగిస్తారు. ఈ రోజు నుంచి మన మైండ్ సెట్ మారిపోవాలండి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. నా కష్టాలు బాధలు చూసి నేను అనుకున్నానేమో నా హృదయంలో ఇప్పటి వరకు, నువ్వు అనుకున్నావేమో నా హృదయంలో ఇప్పటి వరకు, ప్రభా నువ్వు నాకు అన్యాయం చేసావయ్యా, నువ్వు నాకు ఎందుకు ప్రభా, నేను ఇంకా నిన్ను మనస్ఫూర్తిగా నిన్ను వెంబడిస్తుంటే నిన్ను నాకు ఈ స్థితిని అనుగ్రహించావని, అన్యాయం చేసావని ఒక్కసారైనా నీ జీవితంలో అనుకున్నావేమో. క్షమించమని దేవుణ్ణి అడిగి ఆయన చిత్తానుసారంగా ఆయన ఆశీర్వాదాన్ని పొందుకొని అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉందామండి. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ, నీ గొప్ప సన్నిధి మా మధ్యలో ఉంచి తండ్రి మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. దేవుడు అన్యాయము చేయుట అసంభవము తండ్రి, నువ్వు అన్యాయము చేయవయ్యా. మేము ఎన్నోసార్లు నిన్ను ప్రశ్నించామేమో, ఎన్నోసార్లు ఏంటి ప్రభా ఇది అన్నావేమో. ఒక అబ్రహాము లాగా, ఒక యోసేపు లాగా ప్రభా తండ్రి, యోసేపు ఎలా అయితే నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను బయటికి రప్పించని మనుషుల వైపు చూసావేమో, మా నీ యొక్క ప్రభా సమయం ప్రభా ఇదే కరెక్ట్ సమయం ప్రభా అని నిన్ను అనేక సార్లు తొందర పెట్టామేమో అయ్యా, మమ్మల్ని క్షమించు. నువ్వు అన్యాయము చేయవు ప్రభా, నువ్వు నిలబెడతావయ్యా. పరిశుద్ధాత్మదేవ, నీ యొక్క సమయం కోసం మేము చూస్తున్నాం. ఇప్పటి నుంచి మా యొక్క హృదయంలో, మా మైండ్ లో వచ్చే ఆ యొక్క అన్యాయం చేశాడు దేవుడు, ఎందుకు ఉంటే కలిగి ఉన్నా కూడా ఎన్ని కష్టాలు అన్న ప్రశ్నలన్నిటినీ తీసివేసి నీ యొక్క సమయం కోసం చూసే గొప్ప ఆత్మీయ స్థితిని మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించు దేవా. నీ నామాన్ని మహిమపరుచుకో దేవా. అనేక మందికి ప్రభా, యోసేపు ఆయన సమయంలో రాలేదు, కానీ నీ సమయంలో బయటకు వచ్చి సమస్తమైన దేశస్తులకి ఆ కరువులో యోసేపు దగ్గరకు వచ్చారని చెప్పావు కదయ్యా. అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా చేశావు కదయ్యా. అటువంటి గొప్ప ఆశీర్వాదంకి మమ్మల్ని సిద్ధపరుస్తున్నావని, అటువంటి గొప్ప ఆశీర్వాదం మా కోసం దాచి ఉంచావని పరిపూర్ణమైన నమ్మకంతో నీ వైపు చూస్తూ ఇంకా ఇంకా నిన్ను హత్తుకొని వేరు తన్ని నీలో ఫలించే గొప్ప భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించు దేవా. నువ్వు నిలబెట్టయ్యా, నీ నామాన్ని ఘనపరచుకోనండి, వర్ధిల్లింప చేయండి. నీ శక్తితో మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. అటువంటి తలంపుల నుంచి, అటువంటి మైండ్ సెట్ నుంచి విడుదల దయచేయండి. మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీ కృపా రెక్కల క్రింద మా కుటుంబాలన్నిటినీ భద్రపరచండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎన్నో ప్రశ్నలు ఉన్నాయండి మన హృదయంలో, ఎన్నో అర్థం కాని స్థితులు గుండా వెళ్తున్నాం. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, దేవుడు అన్యాయము చేయుట అసంభవం అని, నీ చిత్తానుసారంగా నా జీవితం ఉందని ఇంకా ఇంకా సంతోషంతో నీ యొక్క సమయంలో నన్ను ఆశీర్వదించయ్యా, అనేక మందికి ఆశీర్వాదంగా చేయ్యా అనే మైండ్ సెట్ లోనికి మనం వచ్చి అటువంటి హృదయంతో దేవుణ్ణి స్తుతిస్తూ అటువంటి ఆత్మీయ స్థితిలో మనందరం కొనసాగి నూతన సంవత్సరంలో ఆయన యొక్క సమయంలో మనం ఆశీర్వదింపబడేటట్లుగా మన హృదయాలు సిద్ధపరచుకొని దేవునికి ఇష్టలైన బిడ్డలుగా మనం జీవిద్దాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, మీ బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు ఆయన సమయంలో మిమ్మల్ని బహు గొప్పగా ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.